హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. వీడియోస్ పోస్ట్ చేయక చాలానే రోజులు అవుతుంది కదా. నేను వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకో అసలు బద్ధకం బాగా వచ్చేస్తుంది వీడియోస్ పోస్ట్ చేయాలంటే. సో అందుకే ఇంకా వీడియోస్ పోస్ట్ చేయాలనిపిస్తలేదు, అందుకే ఇట్లా డిలే చేస్తున్నా. ఇప్పటి నుంచైనా కొంచెం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలని అనుకుంటున్నా. చూడాలి మరి ఏం వర్కౌట్ అవుద్దో. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటిదంటే, మేము ఈరోజు ఒక స్పెషల్ ఐటెం తీసుకున్నాం. అదేం ఐటెం అనేది మీ అందరికీ చూయిద్దామనే వీడియో స్టార్ట్ చేసిన. అయితే ఆ ఐటెంని చాలా రోజుల నుంచి తీసుకుందామని అనుకుంటున్నాం, కానీ మేము ఉండేది 2 మెంబర్సే కదా, సో ఇక ఎందుకులే అని డిలే చేసుకుంటూ వచ్చినాం. ఇంకా అది ఐటెం కూడా కొంచెం ఆఫర్లో తక్కువ ఉండే, సో ఇక తీసుకున్నాం మేము. ఎంత చాలా రీజనబుల్గానే పడింది. మేబీ మీ అందరికీ హెల్ప్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో కూడా వీడియో స్టార్ట్ చేసిన. ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇక లేట్ చేయకుండా అది ఏంటా అనేది చూద్దాం. అయితే మేము కొన్న వస్తువుని దానిని కొత్త ఐటమ్ అనే బదులు మా ఇంటికి ఒక కొత్త వ్యక్తి వచ్చింది అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇక ఎప్పటికైనా మాతో పాటే ఉంటుంది కదా, సో అందుకు ఇంకా ఎక్కువసేపు దాని గురించి బిల్డప్ ఇవ్వకుండా వీడియోలోకి వెళ్దాం. అదేంటో మీ అందరికీ చూపిస్తా. టాన్ టాడాన్, ఇదేనండి. ఇదేంటో గెస్ చేసిరా? ఈరోజే జస్ట్ ఈరోజే వచ్చింది. అర్థమైందా? washing machine అండి. washing machine company name వచ్చేసి Realme tech life 7.5 kgs. Price వచ్చేసి చాలా రీజనబులే. దీని రియల్ ప్రైజ్ వచ్చేసి 13,000 అవుతే మాకు ఆఫర్లో 11,000కి అలా వచ్చింది. చాలా బాగుంది. కాకపోతే ఇటు సైడ్ ఉంది కదా, ఇది ప్లాస్టిక్ అనమాట, ఐరన్ కాదు, ప్లాస్టిక్. ఇదే అనమాట. ఇంకా లోపల చూస్తే ఇట్లా ఉంటుంది. ఇది వాటర్ కోసం అనుకుంటా, వాటర్ పైప్.
ఇంకా ఇది బ్యాక్ సైడ్ వాటర్ పోవడానికి. అయితే ఇక్కడ మీ అందరికి ఒకటి చూపించిన నేను. ఇది ఇప్పుడు ఇది క్యాప్ ఉంది కదా, ఇది సడన్గా ఇట్లా మనం ఓపెన్ ఇట్లా చేయగానే సడన్గా పడిపోకుండా ఇప్పుడు ఇట్లా నేను వదిలేస్తున్నా చూడండి, అట్లా మంచిగా పడుతుంది. ఇది ఒక బెనిఫిట్ ఇందులో. ఇంకా ఇదే మా washing machine. అయితే ఈ washing machine ఈరోజే వచ్చింది కదా, ఇంకా రేపు వస్తారంట ఇన్స్టలేషన్కి చేయడానికి. వాళ్ళే వచ్చి ఇన్స్టలేషన్ చేసి వెళ్తారంట. అయితే మాకు ప్లేస్ లేదు అనమాట. దీన్నేమో డైరెక్ట్ సన్లైట్లో పెట్టొద్దంట. మేము నేను ఇన్స్ట్రక్షన్లో చదివా డైరెక్ట్ సన్లైట్లో పెట్టొద్దు అని. సో మరి అలా అయితే మాకు ఇబ్బంది అవుద్ది అని ఆలోచిస్తున్నాం. ఎట్లా ఉంటుందో మరి మా హస్బెండ్ వచ్చాక చూసి చెప్తారు ఎట్లా ఉందనేది, ఎక్కడ పెట్టాలి ఎలా అనేది చూసి చెప్తారు తను. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మేము మాకు ఫ్రీగా ఉండే ప్లేస్ దగ్గర పెట్టుకోవాలంటే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది అన్నమాట. సో అందుకే మరి ఎట్లా ఉంటుందో చూడాలి. నేను చూపిస్తా ఆగండి మేము ఎక్కడ పెట్టుకోవాలని చూసినాము. కాకపోతే అక్కడ డైరెక్ట్ సన్లైట్ ఉంటుంది, వద్దు అంటున్నా నేను. ఇగో నేను ఇక్కడ పెడదామని చూస్తున్నా కానీ వాటర్ ఫెసిలిటీ ఉండదు. ఇంకా బాల్కనీలో పెట్టాలి అంటే డైరెక్ట్ సన్లైట్ ఇట్లా బాల్కనీ నుంచి వస్తుంది అని వద్దు అనుకుంటున్నాం. చూడాలి మరి ఏమవుతుందో. ఫ్రెండ్స్ ఇంతే వీడియో. మళ్ళీ రేపు ఇన్స్టలేషన్కి వచ్చిన తర్వాత వీడియో ఒకవేళ పోస్ట్ వీడియో తీయడానికి ట్రై చేస్తాం. అప్పుడు కూడా ఏమన్నా.